నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. Perni Kittu సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే రప్పా రప్పా అని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏంటో మరి కూటమి ప్రభుత్వం మీద దోష ప్రచారం చేస్తున్నాడు. అసలు ఎలా చూడాలి ఈ వ్యాఖ్యల్ని? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే.
ఈ Perni Kittu సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నారు ఏంటి కూటమి ప్రభుత్వం మీద, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా చూడాలి అసలు ఈ వ్యాఖ్యలు?
అది వాళ్ళకి అలవాటే. ఆయన అన్నటువంటి మాటల్లో మూడు గ్యాసులు ఇస్తా ఉన్నారు, ఇవ్వలేదన్నాడు. రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు ఇస్తున్నారా ఇవ్వలేదని. తల్లికి వందనం గురించి మాట్లాడడానికి ఆయన దగ్గర మాటలు ఏదో లైన్ అట్టా చేసి అట్లా అన్నాడు. కానీ ఆయన ముఖ్యంగా ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని కించపరిచే విధంగా, జగన్మోహన్ రెడ్డి అంత వినసొంపుగా ఒకటికి ఐదు సార్లు ఏందబ్బా అది రప్ప ఏందన్నా నేను పిల్ల స్పీకర్ పెట్టుకొని చెప్పు, రప్ప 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 నరుకుతాం, నరికితే మంచిదే కదా అన్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే విధంగా ఈ రప్ప రప్ప అనేటివన్నీ పిల్లలు మాట్లాడే మాటలు ఏంది పెద్ద వయసు అయినట్టు, నాకు తెలిసి ముప్పై దాట్లా ఈ Perni Kittu జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే విధంగా ఈ రపరప అనేది పిల్లలు మాట్లాడే మాటలు, దాని కథ వేరే ఉంటుందని చెప్పి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒకసారి వినిపిస్తాను, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది.
నాకు మధ్యలో ఎవరెవరో రప్ప రప్ప అంటున్నారు. ఏమంటే రప్ప రప్ప అనేది బయటికి చెప్పేది కాదు, రప్ప రప్ప అనేది చేత కానోడు చెప్తా ఉంటాడు, మనకు చేత కదా.
జగన్మోహన్ రెడ్డి ఒకటికి ఐదు సార్లు, మళ్ళీ చెప్తున్నా ఒకటికి ఐదు సార్లు రప్ప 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 అని చెప్పించుకొని వినసొంపుగా ఎంజాయ్ చేసినటువంటి మాట. ఈయన ఏం చేస్తున్నాడంటే వీళ్ళ నాయన జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఉండి, ఆ రోజు చూసాం కదా ఈయన ప్రెస్ మీట్ పెట్టిన రోజే Perni nani జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ట్రావెల్ చేసినారు. అంత అన్యోన్యత ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారికి పేర్ని నానికి. ఆయన కొడుకు ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖండించడం అనేది నిజంగా వైసీపీకి డ్యామేజ్ అయినటువంటి విషయం. పేర్ని నానియే ఖండించలా, అది తప్పు ఇది తప్పు అని కేవలం పిల్లలు మాట్లాడే మాటలు అని చెప్పి ఈయన పెద్ద మెచ్యూరిటీ గల వ్యక్తి అయినట్టు ఈయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. సరే, అదొక ఎపిసోడు. ఇంకా మతి బాగా పనిచేసి ఒరే నాయన రాంగ్ వెర్షన్లో పోతున్నా అని చెప్పి టీడీపీ వాళ్ళ సైడ్ వచ్చాడు. ఏం మాట్లాడినాడో చూద్దాం.
రప్ప రప్ప అనేది చెప్పేది కాదు. అంటే మీకు ఉదాహరణ చెప్తా. బాగా మాంసం కూర మనకు బాగా ఇష్టం అండి. ఇంట్లో మన ఆవిడ గారు మన ఇంట్లో వాళ్ళు ఎవరో వండి పెట్టారు. ఇప్పుడు దాని పని అది చేసుకుపోతే
ఆయన చేస్తున్నటువంటి మాట ఏంటంటే, మనం మాంసం తిన్నాం కదా అని బొక్కలు మెడలో వేసుకొని తిరుగుతామా ఎముకలు అని అంటున్నాడు. అంటే మనం చెప్పాల్సిన పని లేదు రప రప అని ఏం చేస్తామో అని చెప్తున్నాడు.
నువ్వు చేయ ఏమి చేయక్కర్లా. అక్కడ మన సీనియర్లు చాలా మంది చెప్పినట్టే అక్కడ కౌంటింగ్ జరుగుతుంటే మనకి మెజారిటీ కనపడిన వెంటనే దసదియా ఎవరైనా తెలుగుదేశం నాయ సారీ అండి, మీతో ఉత్సాహంలో వచ్చేస్తుంది. తెలుగుదేశం నాయకులు అనబోయా, మీరేదో అనుకున్నట్టున్నారు. నాయకులు, తెలుగుదేశం నాయకులు ఇంట్లో ఉంటే నన్ను అడగండి.
అదే అంటాంది, ఇదేమన్నా బీహార్ అనుకుంటున్నారేమో. బాబు గారు నాలుగు సార్లు సీఎంగా ఉండబట్టి కనీసం రాష్ట్రం ఈ మాత్రం మిగిలింది. టీడీపీ కార్యకర్తల్లోనూ Janasena కార్యకర్తల్లోనూ ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని ఆస్వాదిస్తారో, ఇష్టపడతారో, డెమోక్రసీని దాన్ని ఒక ఎంజాయ్మెంట్గా తీసుకుంటారు. అంటే ఒక స్వేచ్ఛ ఎక్కడా లేనంత విధంగా. మనం అదే విధంగా అమెరికాలో తీసుకుంటే కేవలం ఉన్నది రెండు పార్టీలే. ఆ రెండు పార్టీలు రిపబ్లికన్స్ అంటారు, డెమోక్రటిక్స్ అంటారు. ఆ ఇరు పార్టీల్లో ఒకరు వస్తూ ఉంటారు. దాంట్లో కూడా పూర్తి స్థాయి ప్రజాస్వామ్యం ఉండదు. అక్కడ డెమోక్రటిక్స్, రిపబ్లిక్ రెండు కలయికతోనే ఆడ ప్రభుత్వం నడుపుతూ ఉంటారు. ఇంకా ఇస్లామిక్ రాజ్యాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. పాకిస్తాన్లో ఒకరు ఉంటారు, వాళ్ళని వాళ్ళు చంపేస్తారు, ఇంకొకరు వచ్చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా మన ఇండియాలో ప్రతి ఏదైనా సరే ఒక తప్పు జరిగితే అతనికి శిక్ష పడుతుంది. ఆ శిక్ష పూర్తిగా పడకుండా ఇతను మళ్ళీ పోయి బెయిల్ అప్లై చేసుకోవచ్చు. సార్ ఈసారి అటువంటి తప్పులు చేయను, క్షమాభిక్ష కోరవచ్చు, రకరకాలుగా ఉంటుంది. ఇటువంటి డెమోక్రసీలో నేను మీ ఇండ్లల్లో దూరి, టీడీపీ వాళ్ళ ఇండ్లలో దూరి నరుకుతాం చేస్తామంటే ఇటువంటి వాళ్ళని ఇటువంటి మాటల్ని సుమోటుగా తీసుకొని ఉత్తరప్రదేశ్లో ఎవరైతే యోగి ఆదిత్యనాథ్ గారు రోడ్లపైకి తీసుకొచ్చి పబ్లిక్లో వాళ్ళని శిక్షిస్తారో ఆ విధంగా చేయాలి. అట్ట చేస్తే తప్ప వీళ్ళు మాట వినరు. ఎన్ని రోజులు ప్రతిరోజు వింటానే ఉన్నాం. అంత సులభంగా సునాయాసంగా మాట్లాడుతున్నాడు. అసలు ఇతగాడికి పేరుని కిట్టు కాదు, పిల్ల కిట్టు అంటారు. వాళ్ళ తాత పేరుని కృష్ణమూర్తి అంటే అందరికీ రెస్పెక్ట్ ఉంది ఆ ప్రాంతంలో. అందుకు పుట్టబోయే కొడుకు కూడా ఆ పేరు పెట్టుకున్నాడు, వాళ్ళ నాయన పేరు పేరుని కృష్ణమూర్తి అని. దాని కాస్త వాళ్ళ తాత పేరు చండాలంగా ఉండదని చెప్పి పేరుని కిట్టుగా మార్చుకున్నాడు. కృష్ణమూర్తిని కాస్త కిట్టుగా మార్చుకున్నాడు. ఆడనే వాళ్ళ తాతకి ఏ పాటి విలువ ఇస్తున్నాడో మనకు అర్థమైపోయింది. పండిత పుత్ర పరమసుంట అంటారు చూడు, అట్ట వాళ్ళ తాతని బద్నాం చేసేసినాడు ఈ కిట్టుగాడు. తర్వాత ఈయన చేసినటువంటి మోసం ఏంది, వల్లభనేని వంశీ వాళ్ళ నియోజకవర్గంలో ఏ విధంగా అయితే పేదలకు ఇల్లు పంచుతానో పట్టాలు ఇస్తానో అని చెప్పి ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి ఎంఆర్ఓ సర్టిఫికెట్లు అందజేశాడో, పదివేల కుటుంబాలను మోసం చేసే విధంగా కుటుంబానికి ఒక ముగ్గురు ఉండరు ఆవరేజ్గా, నలుగురు అందాము లేదా ముగ్గురే అనుకుందాం, ముప్పై వేల ఓటర్లు ప్రభావితం చేసే విధంగా వాళ్ళకి ఇళ్ల పట్టాలు అందించినాడంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు. ఆ ఇళ్ల పట్టాలు సక్రమంగా ఉన్నాయా? ఫేక్ ఎంఆర్ఓ సంతకం, ఎంఆర్ఓనే బయటకు వచ్చి అయ్యా నేను చేయలేదయా అని చెప్తున్నాడు. ఇంకెవరైతే ఆ పట్టాలు అందుకున్నారో వాళ్ళు బయటకు వచ్చి ఎంఆర్ఓ ఆఫీసులకి ఎక్కడైనా ఇల్లు ఇక్కడ పట్టా ఇచ్చినారని చెప్పి ఆ గవర్నమెంట్ ఆఫీసులు పోతే మీకు ఆడ పట్టా అన్నది అది ఫేక్ నైనా జిరాక్స్ సెంటర్ నుంచి తీసుకొచ్చి ఇచ్చారు, అదన్న బుద్ధి జ్ఞానం లేదని చెప్పి ఈ లబ్ధిదారులు అంటున్నారు అధికారులు. ఆ పరిస్థితి దాపరించింది. ఇదంతా ఎవరి వల్ల? ఈ పేరుని కిట్టుగాడు వల్ల. ఇది ఇతగాడు ఇటువంటి మాటలు చేయడం నిజంగా శోచనీయము. ఇతనికి ఏ గతి పడుతుందంటే జోగి రమేష్ కూడా ఈ మధ్య స్తుతి మెత్తంగా మాట్లాడుతున్నాడు మనం చూసాం. ఏమని, గతంలో భువనేశ్వరి గారిని అదేవిధంగా టీడీపీ నాయకుల్ని ఏదైతే మేము అసభ్యకరంగా మాట్లాడినామో అది చాలా తప్పు అని చెప్పి ఆయనకు జ్ఞానోదయం అయింది. ఎందుకురా జ్ఞానోదయం అయిందంటే జోగి రమేష్ వాళ్ళ కొడుకు జైలుకు పోయి ఇచ్చినాడు, అది చూసైనా వీళ్ళకు సిగ్గుశారం వస్తుంది అనుకుంటే ఆ విధంగా లేదు. ఆ మధ్య ఇంకా ఖచ్చితంగా రెండు మూడు రోజులు అరెస్టు అనంగా వాళ్ళ భార్యని ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి చంద్రబాబు గారి పైన ఏది ఆయన వాస్తవంగా కూడా జరిగింది. ఎందుకంటే చంద్రబాబు గారు చుట్టూరు ఎవరైతే చుట్టూరు అధికారులు ఉన్నారో వాళ్ళతో అన్నాడంట, అయ్యా తప్పు చేసి ఉండొచ్చు, కానీ దాంట్లో పూర్తి స్థాయి తప్పులు పాడు ఏదో తప్పు చూసి ఆడబిడ్డగిని చూసి ఏదో చేయండి, ఆ ఆడబిడ్డలతో మనకేం రాజకీయం అని చెప్పి బాబు గారు అన్నారని చెప్పి గొప్పగానే Perni nani చెప్పారు. తర్వాత ఆ కేసు నుంచి నెమ్మదిగా వాళ్ళ భార్య నుంచి తప్పించేసి ఏదో ఒక విధంగా వేరే వేరే లూప్ హోల్స్ అని క్రియేట్ చేసి అక్కడ ఏదైతే కోటి యాభై లక్షలు డబ్బులు ఏది రేషన్ బియ్యం దానికి సంబంధించిన వ్యవహారంలో తప్పించుకోవడానికి ఆ గవర్నమెంట్ వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు. ఆడికి కొద్ది మేర సెటిల్ అయ్యింది. మళ్ళీ కొన్ని బస్తాలు పదహారు నుంచి పద్దెనిమిది బస్తాలంట, దానిపైన కూడా ఆ డబ్బులు సెటిల్మెంట్ చేసి ఫ్రీ చేసుకున్నాడు. కానీ చేసిన తప్పు ఆడికి పోతుంది? తప్పుకి పరిహారం అందించినావు ఓకే, చేసినటువంటి ఆ దొంగతనానికి దానిపైన ఖచ్చితంగా అతి రేపో మొన్నాడు రెండు మూడు రోజులు ఖచ్చితంగా Perni nani కూడా అరెస్ట్ అవుతాడు. వాళ్ళ కొడుకు జాక్పాట్లో ఉన్నాడు, వాళ్ళ నాయన కానీ అరెస్ట్ అయిపోతే ఇంకెన్నాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు రెండు మూడు సంవత్సరాలే కదా, ఆ సింపతితో ఎన్ని ఎన్ని కోట్లు పడతాయి అనుకున్నారు. ఆయన పేరు కృష్ణమూర్తి తరం దాటింది. Perni nani చేసినటువంటి Pawan Kalyan గారికి ఆయన ఏమేం చేశాడో మనం చూసాం. చెప్పులు చూపించడాలు ఇవన్నీ Janasena కార్యకర్తలు ఊరికే వదిలిపెట్టరు.
ఈరోజు Perni nani మాట్లాడి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎల్లో మీడియా పదే పదే Perni nani అరెస్ట్, Perni nani అరెస్ట్ అని మాట్లాడుతున్నారు. అరెస్ట్ చేసే దమ్ముందా అని Perni nani మాట్లాడి వ్యాఖ్యలను ఎలా చూడాలి?
అదే అండి, ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు ఇండియాకు వచ్చి లోపల ఇవన్నీ తగిలించుకొని వచ్చి పైన చొక్కా వేసుకొని వచ్చి పబ్లిక్ పబ్లిక్లోకి వచ్చి ఆత్మహుతి దాడి అంటారు. ఈయన ఈయన బాధల్లా ఏంటంటే ఈయన తప్పులు ఇంట్లో వాళ్ళు చేసిన తప్పులు ఈయన పైన వేసేసుకొని వాళ్ళ కొడుకు ఏదైతే పదివేల పట్టాలు పంచినాడో కొడుకు పైన ప్రేమతో ఈయన సూసైడ్ బాంబర్ మాత్రం ముందుకెళ్ళిపోయి అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయండి భిన్న ఈయన తొందరపడుతున్నాడు.
అవును,
బాబు గారు కానీ లేకుండా ఉంటే nara lokesh గారు లేకుండా ఉంటే మీరు అనుకునేటువంటి కళ్యాణ్ గారు ఎందుకు చేయట్లే? పూర్తి స్థాయి ఎవిడెన్స్ ఒక్కసారి చిక్కుకుంటే గిలగిలగిల కొట్టుకోవాలా. పబ్లిక్లో సింపతి కోసం నన్ను అరెస్ట్ చేయండి అంటే అరెస్ట్ చేసేస్తే ఆ సింపతి యాంగిల్ అది అవసరం లే. నిజంగా తప్పు అనేది క్లారిటీగా వాళ్ళ కళ్ళ ముందు ఉండాలి. పూర్తి స్థాయిగా ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. యాడికి తప్పించుకుంటాడో ఈయన అరెస్ట్ అయితే ఈ సింపతి అంతా వాళ్ళ కొడుకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు. ఈయన ఇటువంటి చెత్త వ్యాఖ్యలు చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా దూరం అయ్యే పరిస్థితి ఉన్నది. అక్కడ లోకల్లో ఆల్రెడీ వైసీపీలో లోకల్ లోకల్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఏ రోజు పేరుని కిట్టుని నిన్నగాక మొన్న వచ్చినాడు ఈ కిట్టుగాడు, వాడిని ఎందుకు ఇన్నాళ్ళు నీ వెనకలు తిరిగినందుకు మా పరిస్థితి ఏందన్నా అని చెప్పి పేరు నానితో గొడవ పెట్టుకుంటున్నారు ద్వితీయ శ్రేణి నాయకులు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా పోయే పరిస్థితి. రేపు మొన్నాడు వాళ్ళకి ఏదో జెడ్పీటీసీలో ఎంపీటీసీలో ఇచ్చి బుజ్జగిస్తే తప్ప పేరును కిట్టుకి దబిడి దిబిడి అని నేను ఖచ్చితంగా చెప్పగలను.
Thank you.
ధన్యవాదాలు.